Hi, hello, welcome to Book foods channel. అందరూ యూట్యూబ్ ముందుగా స్టార్ట్ చేసిన తర్వాత, అంటే కొద్దిగా అది ఫేమ్ వచ్చిన తర్వాత ఫుడ్ బిజినెస్లోకి ఎంటర్ అవుతారు, ఫుడ్ బిజినెస్ చేస్తారు. కానీ మన ఛానల్ దానికి భిన్నంగా ఫుడ్ బిజినెస్ తొమ్మిది సంవత్సరాలు చేసిన తర్వాత, అది క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు వీడియోస్ చేయడం స్టార్ట్ చేశాము. ఎందుకు మరి అందరూ కూడా యూట్యూబ్ చేసే వాళ్ళందరూ కూడా వీడియోస్ చేస్తున్నారు కదా, మరి మీరెందుకు చేయలేదు? ఆ టైంలో వీడియోస్ చేస్తుంటే చాలామంది చూసేవాళ్ళు కదా అనుకోవచ్చు మీరు. కానీ జెన్యున్గా మనకి బిజినెస్ చేస్తున్నప్పుడు మనకి టైం అసలు ఉండదు. అంటే మంచిగా ఆర్డర్స్ వచ్చే వాళ్ళకి అసలు టైం అనేదే ఉండదు. ఆ వీడియోస్ చేసి పెట్టడము, లోడ్ చేయడము అదంతా కూడా టైం ఎక్కువ పడుతుంది. మనం ప్రతిరోజు కూడా ఆర్డర్ అనేది కంపల్సరీగా టైంకి మనం డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఈ టైంలో మనం వీడియోస్ చేసుకుంటూ ఉంటే టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఈ ఆలోచనతో నేను వీడియోస్ అసలు చేయలేదు. లాస్ట్ లాస్ట్లో మాత్రము ఒక రెండు మూడు వీడియోస్ మాత్రము, అది కూడా నా బిజినెస్ ప్రమోట్ చేసుకోవడానికి చేయలేదు. మామూలుగా ఎలాగో చేస్తున్నాం కదా, టైం ఉంది అనేసి ఒక రెండు వీడియోస్, అది కూడా మా బాబు హెల్ప్తో చేయడం జరిగింది. అట్లా వీడియోస్ చేసి పెడితేనే యూట్యూబ్లో అంటే బిజినెస్ చేసేవాళ్ళు మనకి ఆర్డర్స్ వస్తాయి అనుకుంటే చాలా తప్పు. అసలు అంటే ఎప్పుడు చేయాలి యూట్యూబ్లో మనము ఫుడ్ బిజినెస్ చేస్తున్నాము, మాకు ఆర్డర్స్ కావాలి అని ఎప్పుడు చేయాలంటే మనకి పెద్దగా అవ్వాలన్నమాట బిజినెస్ అనేది. ఒక ట్వంటీ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ మనం ఇచ్చే స్టేజ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు మాత్రమే యూట్యూబ్లో పెడితే మనకి బయట నుంచి ఆర్డర్స్ తీసుకోవచ్చు. మామూలుగా సింగిల్గా HOME FOOD చేయడానికి, అంటే HOME MADE FOOD చేయడానికి మనం ఒకరమో ఇద్దరమో చేసుకోవడానికి మరి అంతగా యూట్యూబ్లో యాడ్స్ ఇచ్చి మేము బిజినెస్ చేస్తున్నాము, మేము బిజినెస్, మాకు రెండు కిలోల మురుకులు ఆర్డర్ వచ్చాయి అని పెట్టాల్సిన అవసరం లేదు. మీకు మీ కాలనీ చాలు, కాలనీ మ్యాక్సిమం అదే అక్కడున్న ఆర్డర్స్ మీరు తీసుకోగలిగితే అవే చేయలేము అసలు. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము, ఎన్నో ఆర్డర్స్ వచ్చినా కూడా నేను చేయలేకపోయాను, నేను కొన్ని తీసుకోలేదు కూడా. ఎందుకంటే మనం తీసుకున్న తర్వాత వాళ్ళకి కరెక్ట్ టైంకి మళ్ళీ డెలివరీ ఇవ్వాలి. డెలివరీ ఇచ్చే కెపాసిటీ మనకు ఉంది అనుకుంటేనే మనం ఆర్డర్ తీసుకోవాలి, లేదంటే మనం అవాయిడ్ చేయాలి. అంతేగాని తీసుకొని సరే ఇస్తామని చెప్పేసి ఒక టూ త్రీ డేస్ మళ్ళీ లేట్ చేస్తే మన నేమ్ ఖరాబ్ అవుతుంది. తర్వాత వాళ్ళకి కూడా ఇంకొక దగ్గరైనా చేయించుకుంటారు కదా మనం. అందుకనేసి మన షెడ్యూల్ పర్ఫెక్ట్గా చూసుకొని తర్వాత ఆర్డర్ అంటే కావాలా లేదా అని డిసైడ్ చేసుకొని తీసుకోవాలి. అందుకనే నేను యూట్యూబ్ వీడియోస్ అనేది చేయలేదు ఆర్డర్ చేస్తున్నప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే మీరు వీడియో తీసి మాకు పెట్టండి అంటారు. అసలు మనం చేసేదే కష్టము, వీడియో తీసి మళ్ళీ పెట్టాలంటే కస్టమర్కి అదెంత కష్టము. అందులో మనం తీసి పెట్టాలంటే మళ్ళీ దాంట్లో లొసుగులు తీస్తుంటారన్నమాట. దాంట్లోంచి మళ్ళీ మీరు చేతులకి గ్లౌజ్ వేసుకోలేదు, ఇంకా మీరు యాప్రాన్ వేసుకోలేదు, మీరు నైటీ పే చేస్తున్నారు, తర్వాత మీరు తల హెడ్కి క్యాప్ పెట్టుకోలేదు. హెడ్ క్యాప్ అంటే ఇంపార్టెంట్, కంపల్సరీగా పెట్టుకోవాలి, ఎందుకంటే హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అదొక్కటి పెట్టుకోవచ్చు. కానీ ప్రతిసారి గ్లౌజులు వేసుకొని ఇప్పుడు మీకు యూట్యూబ్లో చాలామంది అంటే ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళు చూపిస్తున్నవంటే కూడా వాళ్ళు ప్రాక్టికల్గా వీడియో వరకు మాత్రమే గ్లౌజ్ వేసుకొని చేయగలరు. ఎందుకంటే మనం మామూలుగా ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేస్తాము ఫుడ్ బిజినెస్ అంటే ఇంట్లో నుండి చేసేవాళ్ళు ఎవరైనా కూడా. అంతేగాని ప్రతిసారి గ్లౌజ్ వేసుకొని దాన్ని తీసేసి మళ్ళీ మీరు గ్లౌజ్ గ్లౌజ్ అంటారు కానీ గ్లౌజ్ మళ్ళీ దాన్ని వాష్ చేసుకోవాలా, లేదంటే అంటే యూజ్ అండ్ త్రో అవన్నీ యూజ్ చేయాలి. దానికంటే మనం చేతులకి ఒక నెయిల్స్ మాత్రం లేకుండా చూసుకుంటే చాలు. ఇంట్లో మన అమ్మ ఎట్లా చేస్తుందో అంత మంచిగా మనము కస్టమర్స్కి చేసి ఇవ్వచ్చు. నేనైతే గ్లౌజ్ మాత్రం యూజ్ చేయలేదు, తలకి మాత్రం క్యాప్ యూజ్ చేస్తాను కానీ గ్లౌజ్ మాత్రం యూజ్ చేయలేదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు. గ్లౌజ్ వేసుకొని చేయడం ఎంత కష్టమో చేసే వాళ్ళకే తెలుస్తుంది. పిండి కలపాలన్నా చేయాలన్నా మనమేమి పెద్దగా మిషనరీ పెట్టుకోలేదు, చేత్తోనే చేయాలి ఏదైనా కూడా. అటువంటప్పుడు గ్లౌజులు యూజ్ చేసి చేయడము చాలా కష్టము. అయితే మనం ఈ యూట్యూబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి అప్డేట్ ఇవ్వాలి, ప్రతి ఒక్కటి చేయాలి. మనము మనం చేసే బిజినెస్ జెన్యున్గా ఉండి తర్వాత టేస్ట్ అనేది కరెక్ట్గా ఇచ్చాము, కరెక్ట్ టైంకి ఇచ్చాము, ఫుడ్ మెటీరియల్ అనేది కరెక్ట్గా యూజ్ చేసామంటే మనకు లోకల్ ఉన్న అంటే లోకల్లో అంటే ఆ కాలనీ చుట్టుపక్కల కాలనీ అక్కడ ఉన్న కస్టమర్స్ మనకు చాలా చాలా ఎక్కువైపోతారు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ అంటే fifteen families, ten to fifteen families మనకు ఆర్డర్స్ రెగ్యులర్గా ఇచ్చినా కూడా మనం దానికి మనకనేది అర్నింగ్ అనేది మంచిగా వస్తుంది. అంతకంటే ఎక్కువ ఆశించడం కూడా మంచిది కాదు, ఎందుకంటే మనం చేయలేము, ఆశించవచ్చు కానీ మనం మళ్ళీ పెద్దగా పెట్టుకోవాల్సి వస్తుంది ఆ బిజినెస్ని. అంటే అట్లా పెద్దగా అయినప్పుడు మాత్రము అంటే బయట నుంచి మనము ఎవరినైనా పెట్టుకున్నాము, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ని పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనం వాళ్ళకి శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ శాలరీస్ కోసం అనేసి మనము బయట నుంచి అంటే యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ అక్కడ నుంచి కానీ మనం ఆర్డర్ తీసుకోవాలి. ఇంట్లో ఉండి చేసుకోవాలి, ఎవరికి చెప్పకుండా అంటే మళ్ళీ మళ్ళీ మనం అనౌన్స్ చేయకుండా చేసుకోవాలంటే ఫేస్బుక్లో మన కాలనీ గ్రూప్స్ ఉంటాయి, అట్లా కూడా మనం ప్రమోట్ చేసుకొని చేసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో నేను ఎలా చేశానో కూడా మీకు చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. ఫుడ్ బిజినెస్ గురించి అంటే హోమ్ మేడ్ ఫుడ్ బిజినెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అడగండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మనము చిన్నగా ఇంట్లో ఉండి ఒక పది పదహైదు ఫ్యామిలీస్కి మనము సప్లై చేసుకోవడానికి యూట్యూబ్లో యాడ్స్ ఇచ్చి అంటే నేను బిజినెస్ చేస్తున్నాను, నేను బిజినెస్ అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఈ విషయాన్ని గమనిస్తారని అనుకుంటూ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching.